SR VEHICLE రైతు సోదరులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్లకు సులువు ఉండడం కోసం ఈరోజు అయితే మనం VST ట్రాక్టర్ని అయితే రివ్యూ అయితే చెబుతున్నాం. మరి మా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే మన ఛానల్ ఇప్పుడైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. ముందుగా ట్రాక్టర్ చూసుకున్నట్లయితే VST 9045 DI plus Viraj. ఈ ట్రాక్టర్ యొక్క పూర్తి స్పెసిఫికేషన్స్ అలాగే డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా ట్రాక్టరు HP చూసుకున్నట్లయితే ఇది 45 HP అయితే ట్రాక్టర్ అయితే రన్ అయితే అవుతుంది. ఈ ట్రాక్టర్లో వచ్చేసి 3 సిలిండర్లు అయితే ఉంటాయి. ప్రస్తుత భారతదేశ మార్కెట్లో 2 వీల్ డ్రైవ్లో అయితే అందుబాటులో అయితే ఉంది ఈ ట్రాక్టరు. అలాగే ఈ ట్రాక్టర్లో గేర్ బాక్స్ విషయం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే 8 ఫార్వర్డ్ 2 రివర్స్ గేర్లు అయితే ఉంటాయి. అలాగే ట్రాక్టర్ యొక్క PTO HP వచ్చేసి 42 HP అయితే వెహికల్ అయితే రన్ అయితే అవుతుంది. అలాగే బ్రేక్స్ విషయం గురించి మనం చూసినట్లయితే ఆయిల్ ఇమ్మర్షల్ డిస్క్ బ్రేక్స్ అయితే వెహికల్ అయితే అందుబాటులో అయితే ఉన్నాయి. అలాగే వెహికల్లో సింగిల్ క్లచ్ అలాగే డ్యూయల్ క్లచ్ రెండు అయితే అందుబాటులో అయితే ఉన్నాయి. మీకు సింగిల్ క్లచ్ కావాలంటే సింగిల్ క్లచ్ ట్రాక్టర్ తీసుకోవచ్చు, లేదా డ్యూయల్ క్లచ్ కావాలంటే డ్యూయల్ క్లచ్ ట్రాక్టర్ కూడా తీసుకోవచ్చు. ట్రాక్టర్కి వారంటీ వచ్చేసి 2000 గంటలు లేదా 2 సంవత్సరాల వారంటీ అయితే ఉంటుంది. స్టీరింగ్ గురించి మనం చూసినట్లయితే పవర్ స్టీరింగ్ ఉంది, అలాగే మాన్యువల్ స్టీరింగ్ కూడా ఉంది. లిఫ్టింగ్ కెపాసిటీ వచ్చేసి 1800 కేజీల హెవీ డ్యూటీ లిఫ్టింగ్ కెపాసిటీ అయితే ట్రాక్టర్లో ఉంది. అలాగే ట్రాక్టర్లో ఇంకొక ఫీచర్ గురించి మనం చూసుకున్నట్లయితే అదర్ ట్రాక్టర్స్ కంటే ఈ ట్రాక్టర్కి గ్రౌండ్ క్లియరెన్స్ అనేది చాలా ఎక్కువ అయితే ఉంటుంది. దాదాపుగా 440 మిల్లీమీటర్ల గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఈ ట్రాక్టర్ అయితే కలిగి ఉంది. అలాగే ట్రాక్టరు చూడడానికి కూడా కొంచెం పొడవుగా కనిపిస్తుంది. ఇతర ట్రాక్టర్తో కంపేర్ చేసినప్పుడు గ్రౌండ్ క్లియరెన్స్లో కానీ అలాగే పొడవులో కానీ చాలా వ్యత్యాసం అనేది ఈ ట్రాక్టర్లో కనిపిస్తుంది. అలాగే ఫ్రంట్ సైడ్ చూసుకున్నట్లయితే హాలోజన్ హెడ్లైట్స్ అయితే ఇచ్చారు. సింగిల్ పీస్ బానెట్ ఉంది. అలాగే ఈ ట్రాక్టర్లో గేర్ బాక్స్ వచ్చేసి ఇది స్వరాజ్ గేర్ బాక్స్ అయితే వెహికల్ అయితే వస్తుంది. ఈ ట్రాక్టర్ యొక్క స్పెసిఫికేషన్ చూసుకున్నట్లయితే ఇది 45 HP, engine CC వచ్చేసి 3120 సీసీతో అయితే వెహికల్ అయితే రన్ అయితే అవుతుంది. అలాగే ఇంజన్ RPM వచ్చేసి 2000 RPMతో అయితే వెహికల్ అయితే ఉంటుంది. ఈ వెహికల్లో ఎయిర్ ఫిల్టర్ వచ్చేసి డ్రై టైప్ ఎయిర్ ఫిల్టర్ ఉంది. అలాగే వెహికల్ యొక్క టార్క్ వచ్చేసి 175 టార్క్ను అయితే వెహికల్ అయితే జనరేట్ అయితే చేస్తుంది. వెహికల్లో ఫార్వర్డ్ స్పీడ్ వచ్చేసి 30.96 ఫార్వర్డ్ స్పీడ్ని అయితే కలిగి ఉంది. రివర్స్ స్పీడ్ వచ్చేసి 10.96 రివర్స్ స్పీడ్ని అయితే వెహికల్ అయితే కలిగి ఉంది. అలాగే వెహికల్ యొక్క ఫ్యూల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి 50 లీటర్లు. అలాగే వెహికల్ యొక్క టైర్లు చూసుకున్నట్లయితే ఫ్రంట్ టైర్లు వచ్చేసి 6.0 టైర్లు, బ్యాక్ వచ్చేసి 13 టైర్లు. అలాగే వెహికల్లో PTO వచ్చేసి GSPTO ఉంది. అలాగే రివర్స్ PTO కూడా అందుబాటులో అయితే ఉంది. ట్రాక్టర్ యొక్క పూర్తి వెయిట్ వచ్చేసి 1880 కేజీల వెయిట్ని అయితే కలిగి ఉంది. వీల్ బేస్ వచ్చేసి 2020 mm వీల్ బేస్ని అయితే వెహికల్ అయితే కలిగి ఉంది. అలాగే ట్రాక్టర్ యొక్క పూర్తి పొడవు వచ్చేసి 3070 మిల్లీమీటర్ల పొడవునైతే వెహికల్ అయితే ఉంది. అలాగే వెడల్పు వచ్చేసి 1700 మిల్లీమీటర్ల వెడల్పును అయితే ఈ ట్రాక్టర్ అయితే కలిగి ఉంది. ట్రాక్టర్ యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి 440 గ్రౌండ్ క్లియరెన్స్ అయితే కలిగి ఉంది. ప్రస్తుత భారతదేశ మార్కెట్లో ఈ ట్రాక్టర్ ధర వచ్చేసి 6,73,000 నుంచి 7,20,000 వరకు అయితే ఉంది. ఈ ప్రైజెస్ అనేది షోరూమ్ టు షోరూమ్ అలాగే డిస్టిక్ టు డిస్టిక్ అనేది చేంజ్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. ట్రాక్టర్లో వచ్చేసి కంపెనీ ఫీటెడ్ బంపర్ అయితే వస్తుంది. అలాగే ఫ్రంట్ సైడ్ వచ్చేసి హాలోజన్ హెడ్లైట్స్ అయితే వస్తాయి.